మూడో ఖాతా నుంచి పండుగ స్టార్ట్ అయింది. అయితే నేను యూట్యూబ్లో రీల్స్ చూస్తుండగా ఇది ఆకర్షణ గురించి దాంట్లో వచ్చింది. వస్తే నేను ఎంబటినే అందులో నంబర్ తీస్ తీసుకొని ఆర్డర్ పెట్టుకున్నా.
ఓకే.
పెట్టిన తర్వాత ఒక టెన్ డేస్లో మొత్తం పూర్తిగా కంట్రోల్ అయిపోయింది. ఒక్కో చెట్టుకు నాలుగు దగ్గరలో రెండు మూడు చెట్లకు తప్పించి అట్లా పెట్టినాం.
హుహు. ఓకే. అందులో ఇంకా ఏమన్నా మందు కలిపారా?
ప్రిప్రోనిల్ ఎయిట్ ఎయిట్ ఎంఎల్ అట్లా కలిపినాయి.
ఇంతకుముందు అంటే ఆకర్ష్ ME తెలియకముందు పిచికారి మందులేమన్నా వాడేవారా?
వాడినా అది ఫలితం ఏం లేదు సార్. ఆకర్షణ చాలా బాగా పనిచేసింది. అంటే మాకు పెట్టంగానే వట్టిగా అది దాన్ని తీసి ఇట్లా బయటకు ఓపెన్ చేయంగానే ఎక్కడన్నా ఉన్న పండుగలు నచ్చి వాళ్తుండే దాని మీద.
హ్మ్. హుహు.
ఆకర్షణ అయితే మంచి సొల్యూషన్ ఇదైతే.
ఓకే.
ఆకర్షణ మనకు జామ తోట రైతులకు చాలా బాగుంటుంది. ఎందుకంటే నీకు తోటని వదిలేయాల్సిన అవసరం లేదు. అది వచ్చిందంటే పండుగ వచ్చిందంటే మొత్తం డ్యామేజ్ అయిపోయి తోట మనకు పనికిరాదు. ఇది వాడుకుంటేనే మా తోట పని చేస్తుంది, లేకుంటే పని చేయదు.
ఆకర్ష్ ME వాడినప్పటి నుంచి మీకు
మంచి రిజల్ట్ ఉంది సార్. ఆకర్షమి చాలా బాగా పనిచేస్తుంది. మా తోటలో అయితే పండుగ లేకుండా పూర్తిగా నిర్మూలించుకున్నాం.